శ్రీలంకలో దిత్వా తుఫాను విధ్వంసం నేపథ్యంలో సహాయక చర్యలకు వెళుతున్న పాకిస్తాన్ విమానానికి భారత్ గగనతల అనుమతి నిరాకరించిందన్న వార్తలు పూర్తిగా తప్పుడు ప్రచారమని భారత ప్రభుత్వం స్పష్టం చేసింది. కొన్ని పాక్ మీడియా సంస్థలు చేస్తున్న ఈ ప్రచారం ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నమని అధికారులు పేర్కొన్నారు. భారత విదేశాంగ వ్యవస్థ తెలిపిన వివరాల ప్రకారం పాకిస్తాన్ సోమవారం మధ్యాహ్నం ఒంటి గంటకు గగనతల అనుమతి కోరగా భారత అధికారులు అదే రోజు సాయంత్రం నాలుగున్నర గంటలకు అనుమతి మంజూరు చేశారు. శ్రీలంకకు మానవతా సహాయం అందించాలనే దృక్పథంతోనే ఈ నిర్ణయం తీసుకున్నామని పేర్కొన్నారు. ఈ బోగస్ ప్రచారంపై భారత్ అధికారులు తీవ్ర ఆక్షేపణ వ్యక్తం చేశారు. గగనతల అనుమతులు పూర్తిగా సాంకేతిక మరియు భద్రతా ప్రమాణాల ఆధారంగానే ఇస్తామని, ఇందులో రాజకీయ కోణం లేదని స్పష్టం చేశారు. మరోవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీలంక అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకే టెలిఫోన్ ద్వారా మాట్లాడి ఆపరేషన్ సాగర్ బంధు కింద అన్ని విధాల సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. తుఫాను ప్రభావిత ప్రాంతాలకు భారత ప్రభుత్వం ఇప్పటికే సహాయక సామాగ్రి, ఎన్డీఆర్ఎఫ్ మరియు హెచ్ఏడిఆర్ బృందాలను పంపింది. చేతక్ హెలికాప్టర్లు పలు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. ఇప్పటి వరకు యాభై మూడు టన్నుల సహాయ సామాగ్రి శ్రీలంకకు వాయు, సముద్ర మార్గాల ద్వారా తరలించబడింది. అలాగే అక్కడ చిక్కుకున్న రెండు వేల మందికి పైగా భారతీయులకు సురక్షితంగా స్వదేశానికి తీసుకొచ్చారు. సోమవారం చివరిలో నూట నాలుగు మంది భారత్కు చేరుకున్నారు.